చచ్చేంతంటే నేను చచ్చే అంతన్నమాట.
హలో, వదలకపోతే గట్టిగా పట్టుకో. ఎవడో వదలమన్నాడు నిన్ను?
బాస్ ఆడే ఉంటాడు.
కరెక్టే, డీల్ క్యాన్సిల్ అని చెప్పేద్దాం.
రూమ్ నెంబర్ అడగండి, సిస్టర్ని సేవ్ చేద్దాం.
Good idea. ఆ చెప్పండి సోనూ సూద్ గారు.
చెప్పాల్సింది నువ్వు బొమ్మాలి, పని అయ్యిందా లేదా?
ఆ అవడానికి ఆ అమ్మాయి ఉన్న రూమ్ నెంబర్ తెలియట్లేదు.
ఈ చేసమ్మా క్లియర్ గా రాసిచ్చాను కదరా.
బై మిస్టేక్ దాని మీద పెట్ట స్టూల్స్కి వెళ్ళింది, నెంబర్ చెరిగిపోయింది.
అగోరించావు. Room number nine zero one.
Thank you sir. Room number nine zero one అంట. పద.
ఎక్కడికి పద? మనం ఉన్నది ఆ రూమ్ లోనే.
అవును కదా, మనం ఉన్న రూమ్ మనకే చెప్పాడేంటి?
అంటే మనం రాకముందు ఆ రూమ్ లో ఎవరో ఉండుంటారు.
ఓ అమ్మాయి ఉండేది, మీరు దిగే ముందే రూమ్ మారి వేరే రూమ్ షిఫ్ట్ అయింది.
ఎవరా అమ్మాయి?
దేనికి?
అంటే మా సినిమాలో ఐటమ్ సాంగ్ ఉంది, చేస్తామనని.
ఆ అమ్మాయిది ఐటమ్ సాంగ్ రేంజ్ కాదు, హీరోయిన్ రేంజ్.
ఏదో ఒక రేంజ్. ఎంతకి తను ఎవరో చెప్పు.
మొన్న మా వాడు ఫైట్ చేశాడు.
ఆ అమ్మాయి గురించి అయితే మీ వాడి గురించి చెప్తామంటే.
అదే చెబుతున్నామండి, మా రెమో పక్కన డెమో హీరోయిన్ గా చేసిన అమ్మాయి.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుంది?
బీచ్ లో.
డాడ్, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
రోజు అందరూ రూములు అడిగేవాళ్ళు, ఈ రోజేంటి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు?
ఎవరు అడిగారు?
ఆ డైరెక్టర్, ప్రొడ్యూసరు.
ఏమడిగారు?
ఐశ్వర్య గురించి వివరాలు అడిగారు. బహుశా అడ్వాన్స్ ఇవ్వడం కోసమేమో. బీచ్ లో ఉందంటే వెళ్ళారు.
హోటల్ ముంచావు.
హోటల్ ముంచావంటాడేంటి? కొంప ముంచావంటానికి బదులా వీడికి కూడా సినిమా లక్షణాలు బాగానే అయిపోయినాయి.
ఫోన్లే పాపం, పెళ్ళాం పోయిన బిడో వెదవని సహజీవనానికి వస్తే నాకే ద్రోహం చేస్తాను.
చెప్పేసిందా? దొంగపడ్డ చైన్ కూడా ఇచ్చాను.
చైన్ ఇచ్చేదాకా వచ్చిందంటే నీ కట్టుకథలు నేను నమ్మను.
కట్టుకథ పెట్టకథ కాదే, కోటిచ్చి కోరొచ్చారు.
ఉండగానే కక్కుర్తి పడ్డావంటే నిన్ను వదలను.
ఈ రన్నింగ్ రేస్ నేను చేయలేనే, ఓ అరగంట రెస్ట్ తీసుకుందాం.
అయితే ఆగు.
ఆగితే వదిలేస్తావా?
ఈ కత్తితో ఏసేస్తా.
అమ్మో
ఆగరా ముసలు సచ్చినోడు.
నా మాట నమ్మే, బట్టలు ఇప్పేదంతే, అమ్మాయిని ఏం చేయలేదు.
నేనుండగానే ఇంకో అమ్మాయి బట్టలు ఇప్పావంటే?
అమ్మాయి బట్టలు కాదే బాబు, నా బట్టలు ఇప్పానంతే.
ఏదో కథలు చెప్పకు.
అసలు
ఎలుకబంట్లో ఉన్నా ఈడు జోడు బాగోకపోయినా తోడు నీడుగా ఉంటావని అడ్జస్ట్ అయిపోతే నన్నే కూని
నాకు అలాంటి ఉద్దేశం లేదే.
దొంగ సచ్చినోడా. నిన్ను సినిమా ఆట అయితే ఏ భార్య మనం పవిత్ర బంధం ఆట ఆడుకోకుండా మధ్యాహ్నం వచ్చే ఆట ఎందుకు ఆడతావు?
డ్రైవర్ని ఓనర్ చేయాలని నేను చూస్తే నన్ను మర్డర్ చేయాలని బుక్ చదువుతారా?
నీకు దండం పెడతానే, సరదాగా చదివాను.
ఆవేశం
ఆవేశం ఆవేశం పాడు కాదు, జాయింట్లు కదిలిపోతున్నాయే. నీ చేసి కాపవే.
అయితే వంగిపో, యాభై వేసేసి బ్యాంకాక్ మొత్తానికి సీమ రుచులు చూపించేస్తా.
అదిగో అక్కడ ఉంది.
పద పద.
నేను ఆగానే ఏంటి?
అమ్మాయి
కొడతావా?
అదేంటల్లుడు పాప ఇన్నోసెన్స్ ని అలా కొట్టావు?
వీళ్ళు ఇన్నోసెన్స్ కాదంటీ, మనకి యాంటీ. ఐశ్వర్యం చంపడానికి వచ్చిన కిల్లర్స్ వీళ్ళే. ఐశ్వర్యం చంపాలనుకుంటారా?
ఆగండి, పట్టకుండా మేము చెప్పేది వినండి.
ఏంట్రా మీరు చెప్పేది?
ట్రూత్, మేము చంపడానికి వచ్చింది కరెక్టే, కానీ ఇప్పుడు చంపాలనుకోవట్లేదు.
ఒక నిజం.
దొరికిపోయారు కాబట్టా?
కాదు, మారిపోయాం కాబట్టి.
మేము చంపాల్సింది ఈఎంఐ అని తెలియక నైన్త్ ఫ్లోర్ లో ఉన్న ఆడవాళ్ళందరినీ మీ లైఫ్ డేంజర్ లో ఉందని హెచ్చరించాం. కావాలంటే ఆ కింద ఉన్న మా అందరిని అడగండి.
అసలు మీకు ఈ మర్డర్ చేయమని కాంట్రాక్ట్ ఇచ్చిన బిల్డర్ ఎవరు?
దశావతారం గాడు.
అంటే కమలాసనా?
ఏమో ఏ హాసనం వాడు. ఒకరోజు చంద్రబాబు లాగా, ఒకరోజు సచిన్ లాగా, ఇంకో రోజు రజనీకాంత్ లాగా మాస్కులు వేసుకుని గొంతులు మార్చి మాట్లాడుతున్నాడు. ఫోను
ఇదిగో వాడి కాలింగ్ బెల్ల.
స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు.
హలో.
ఎరా చంపేశారా?
లేదు.
ఏ అది రూమ్ లో లేదా?
ఉన్నా మేము చంపం, మనసు మార్చుకున్నాం.
రాయ్, నన్ను పురిడి కొట్టిస్తారా? నాతో పెట్టుకుంటే బాక్స్ బద్దలైపోతుంది.
థియేటర్ బద్దలైపోయినా సరే మేము చంపం.
మీరు చంపకపోతే నేను చంపుతా. దాంతో పాటు బోనస్ గా మిమ్మల్ని కూడా చంపేస్తా.
హైదరాబాద్ లో ఉన్న నువ్వు బ్యాంకాక్ లో ఉన్న మమ్మల్ని ఎలా చంపుతారా?
నేను ఇప్పుడే బయలుదేరి వస్తా, మిమ్మల్ని రఫాడిచ్చేస్తా.
నువ్వు అంత పిస్తావైతే, మాస్క్ చేసుకున్న మగాడివైతే, గొంతులు మార్చే పురుషుడు అయితే రారా చూసుకుందాం. విన్నారుగా వాడు విలనిజం.
వీళ్ళైనా సరే ఆవేశంలో పెద్ద పుడింగిలా మాట్లాడారు. ఆ మాటలు వాడు విన్నాడు. ఆడు ఇక్కడికి వచ్చాడనుకో మన తోలు తిరిగిపోద్ది.
వాడు రాలేడు.
ఎందుకు రాలేడు?
రాత్రి న్యూస్ చూడలేదా? పైలట్లు స్ట్రైక్. వారం రోజుల దాకా ఒక విమానం అక్కడ ఎగరదు, ఇక్కడ వాలదు. వాడు ఎలా వస్తాడా?
చూడు, నువ్వు ఇచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల అక్కడ గ్రూప్ మర్డర్లు జరుగుతున్నాయి.
హలో, మీరు కొడుతుంది నా మొగుడిని. సారీ, మా ఆయన అనుకున్నాను. సారీ అండి.
అరే మీ అయ్యమ్మ కారా?
మా ఆయన ఎక్కడ? అడుగు, అక్కడ ఏడుస్తున్నాడు, వెళ్ళు. నిన్ను
ఇదేమో నా పెళ్ళగానే గట్టి కొట్టి.
వీడేనా?
నేను కదా.
వీడే.
వాళ్ళ ప్రాణాలు కాపాడుకోమని చెప్పాం కానీ వీళ్ళ ప్రాణాలు తీయమని చెప్పలేదు.
వాళ్ళ మూవ్మెంట్ చూస్తుంటే హోల్సేల్ గా మొగుడు ఊచకోత కోసేసేలా ఉన్నారు. నిజం చెప్తాం రండి.
చెప్తే మమ్మల్ని ఎరగొడతారేమో, అసలే మంచి కాక మీద ఉన్నారు.
కొడితే కొట్టించుకోండి, పదండి.
చెప్పకు అమ్మ తోడు నిన్ను అడ్డంగా నరికేస్తాను.
ఆపండి మారణ హోమం.
ఆగండి ఆగండి ఆగండి
ఆగండి ఆగండి.
ఆపండి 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 ఆపండి.
మిమ్మల్ని మీ మొగుళ్ళు ఎవరు చంపట్లేదు, చంపాలనుకోవట్లేదు.
అవును అవును,
చంపుతున్నారని నువ్వే కదా చెప్పావు. ఆగండి ఆగండి, వాళ్ళు కన్ఫ్యూజ్ అయి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు.
క్షమించడమమ్మా. ఈ గొట్టగాళ్ళ మాట్లాడుకుని యాడాడో కొట్టావు కదా నీ తల్లి.
మొగుళ్ళనే మర్యాద లేకుండా వేరే బాధుడు బాధారు కదా.
ఇంతవరకు వచ్చాక వీళ్ళతో మాట్లాడే ఈ రోజు నుంచి మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము అలిగాం.
అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు ఎలాగా?
Don't worry ladies, all of you come here.
ఆ మెలుగా మెలుగా కొంచెం నీ పేరుందమ్మా. Okay, oh thank you thank you thank you. Bye.
అదిగో Chiranjeevi Chiranjeevi Chiranjeevi.
Sorry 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 sorry. ఖపున్ కా ఖపున్ కా, come on follow me.
Come on. Megastar కి బ్యాంకాక్ లో కూడా మంచి మాస్ ఫాలోయింగ్ ఉంది.
సార్ సార్ సార్, ఒక్క ఫోటోగ్రాఫ్ సార్, ఒక్క ఫోటోగ్రాఫ్ సార్.
నేను మీకు వీరాభిమాని సార్, మీరు చీరాభిమాని
సార్. సార్ సార్ సార్, మొన్న ఎలక్షన్ లో నేను మీకు రెండు ఓట్లు వేసా.
రెండే ఓట్లు వేస్తే నేను ఎందుకు ఓడిపోతాను
సార్? మీరు షోలేలో బలే చేశారు సార్.
షోలేనా? నేనెప్పుడు చేశాను?
అదే సమరసింహారెడ్డి సార్, రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు ఆ సాంగ్ స్టెప్స్ అదరగొట్టేశారు సార్.
సమరసింహారెడ్డి రబ్బర్ గాజులా?
పదండి, మనం కూడా వెళ్ళి ఫోటో తీయించుకుందాం. పదండి.
ఆగండి, ఆయన మెగాస్టార్ కాదు, మన కథలో main villain.
Side please, side please, side please. Rowdies, go and kill them.
ఓరి లబ్బా, చెప్తారేమో పద.
నీ ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ అంటే కాల్ చేస్తాను.
తీయకుండా గన్న తీసేది.
దొరికావే నా బంగారు కోడి పెట్ట.
అదేంటి దెబ్బ పడిపోయాడు? సార్, వంద మంది రౌడీలు అవలీలగా కొట్టించే చిరంజీవి గారు ఒక్క ఆడదాని దెబ్బకి దుప్పటి కింద పడిపోయారటండి.
అసలు వీడు చిరంజీవి అయితే కదా.
మరి ఎవరు?
చూడండి.
నన్ను చంపించాలనుకున్నది నువ్వా డాడీ?
డాడీ ఆ బ్లడీ బఫెలో డాడీ.
చిచి, ఈ బెగ్గర నా ఫాదరు.
అవును బేబీ, వాడే నీ ఒరిజినల్ డాడీ.
మరి ఇక్కడ ఇలా అడుక్కుంటున్నాడేంటి?
పదిహేనేళ్ల క్రితం, అప్పుడు నీకు ఫైవ్ ఇయర్స్, నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ఆల్రెడీ కథ క్లైమాక్స్ వచ్చింది, ఫ్లాష్ బ్యాక్ ని షార్ట్ గా చెప్పండి.
అలాగే. నాకు కావాల్సినంత ఆస్తి ఉంది, వీడికి అక్కర్లేనన్ని అలవాట్లున్నాయి. డబ్బుని కేర్ఫుల్ గా ఖర్చు పెట్టేవాడు. మాటలతో చెప్పాను, మారలేదు. ప్లేస్ మారితే మనసు మారుతుందేమోనని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ మారలేదు సరికదా, నాకు నూడిల్స్ లో మత్తు మందు పెట్టి నన్ను చంపాలని ట్రై చేశాడు. దాంతో పోలీసులకి పట్టించి వీడు పాస్పోర్ట్ చింపేశాను. దాంతో ఇండియా రావడానికి కుదరక ఇక్కడే అడుక్కు తింటున్నాడు.
మరి ఈ సెకండ్ డాడీ ఎలా వచ్చాడు?
అది
ఆగు, అంతా నువ్వే చెప్పేస్తే గెస్ట్ కరెక్ట్ గా నేనేం చెప్పాలి? వేరే కరెక్ట్ డబ్బింగా నేను చెప్తా.
చెప్పుకా.
తప్ప ఈ తాడిగాడిని వదిలేసి వచ్చాక లోకమంతా మొగుణ్ణి వదిలేసిన ఆడదని ఏడిపిస్తుంటే తట్టుకోలేక జాలిపడి హలో, ఏంటి షిఫ్టింగ్? ఇది చూసావుగా, ఇది దీని వరుస. ఇలాంటి లూజు దాన్ని జాలిపడి ఆలించేసుకున్నా.
అంత జాలిపడి చేసుకుని ఇన్నేళ్ళు డాడీ అనిపించుకుని నన్ను ఎందుకు చంపాలనుకున్నారు?
చంపక కాళ్ళు కడిగి అటు అల్లరి నరేష్కో అల్లరి జరుకో కన్యాదానం చేస్తారనుకున్నావా? రీసెంట్ గా వంకర ఏం చేసింది తెలుసా? ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసి తప్పింది. పదికి వందకి నిన్ను అడుక్కోవాల్సి వస్తుంది. అందుకే ముందు నిన్ను తర్వాత దీన్ని వేసేద్దామని ప్లాన్ చేశా.
లేట్ గా అయినా నీట్ గా ఆలోచించావు.
Thank you.
Great తమ్ముడు.
Okay సరే, ఓకే.
త్వరగా లేపేయి, ఆస్తి మన ఇద్దరం షేర్ చేసుకుందాం.
ఈ రోజు ఈ బీచ్ అంతా రక్తం ఏర్లై పారాలి, అలలై ఎగసిపడాలి.
ఆ.
నీదా
వాయిస్ మరి సెటిల్ ఎత్తనేమిట్రా?
ఇక్కడ.
అవును రే, ఇందాక నుంచి చూస్తున్నాను, ఎవడ్రా నువ్వు?
అత్త కల్లుడు, మామకి యముడు.
ఓ అచ్చా, మీరేంట్రా ఫైట్ ఆపేసి సినిమా చూసినట్టు చూస్తున్నారు? అబ్బో.